ఉత్తర భారతదేశ ప్రముఖ పుణ్య దేవాలయాలు సందర్శించుకునే విధంగా పర్యాటకుల కోసం ఇండియన్ రైల్వే క్యాటరింగ్ టూరిజం కార్పొరేషన్,సౌత్ సెంట్రల్ రైల్వే జోన్ హలో సంయుక్త ఆధ్వర్యంలో రెండు ప్రత్యేక పర్యాటక రైళ్లను నడుపుతున్నట్లు ఐఆర్సిటిసి ఏరియా మేనేజర్ ఎం రాజా తెలిపారు. పర్యాటకులను ప్రోత్సహించేందుకు వారికి ప్రయాణం, పుణ్య దేవాలయాల సందర్శన, వసతి, బీమా, భద్రతా ఏర్పాట్లు ఒకే వేదిక ద్వారా కల్పిస్తున్నట్లు ఆయన రాజమహేంద్రవరంలో తెలిపారు. భారత్ గౌరవ్ టూరిస్ట్ రైల్ పేరు మీద చేపట్టే ఈ పర్యాటక రైలు ఈ నెల వచ్చే నెల 14వ తేదీన సికింద్రాబాద్ నుండి అయోధ్య, కాశీ పుణ్యక్షేత్రాల మీదుగా వారణాసి, ప్రయాగ్రాజ్, రామ జన్మభూమి, త్రివేణి సంగమం, నైమిశారణ్యం వరకు సందర్శించుకోవడం జరుగుతుందన్నారు. ఈ ట్రైన్ 14వ తేదీ నుండి 22వ తేదీ వరకు 9 పగళ్లు, 8 రాత్రులు పర్యటన ఉంటుందన్నారు. సమావేశంలో ఐసిటిసి అసిస్టెంట్ మేనేజర్ బాలాజీ పాల్గొన్నారు.
ఐఆర్సిటిసి ద్వారా భారత్ గౌరవ్ స్పెషల్ టూరిస్ట్ ట్రైన్ ని నడపడం జరుగుతుందండి. ఈ ట్రైన్ ఈ నెల 14వ తారీఖున సికింద్రాబాద్ లో బయలుదేరి విజయవాడ, ఏలూరు, రాజమండ్రి, సామర్లకోట, తుని మీదుగా వారణాసి, అయోధ్య, ప్రయాగరాజ్ మరియు నైమిషారణ్య ఈ ప్లేసెస్ ని ఈ టూరిస్ట్ ట్రైన్ లో ఈ ప్యాకేజ్ లో భాగంగా కవర్ చేయడం జరుగుతుంది. ఈ ట్రైన్ లో మూడు తరగతుల్లో అకామిడేషన్ ని ప్రొవైడ్ చేయడం జరుగుతుంది: సెకండ్ ఏసీ, థర్డ్ ఏసీ మరియు స్లీపర్ కోచ్. అలాగే ఈ ప్యాకేజ్ లో ఏమేమి ఇంక్లూడ్ అవుతాయి అంటే total food, accommodation, travel and local accommodation and local transport మొత్తం అన్ని కూడా ఇదే ప్యాకేజ్ లో టోటల్ గా ఇంక్లూడ్ అయి ఉంటాయి. ఈ ట్రైన్ లో ప్రత్యేకమైన ప్యాంట్రీ కార్ సర్వీస్ ఏర్పాటు చేయడం జరిగింది. సో ప్రయాణిస్తున్న ప్రయాణికులందరికీ వేడివేడిగా ఫుడ్ ని అదే ప్యాంట్రీ కార్ లో వండి వాళ్ళకి సప్లై చేయడం జరుగుతుంది. అలాగే ప్రతి కోచ్ కి కూడా ఒక security guard and attendant available అందుబాటులో ఉంటారు. సో అందరూ ఈ యొక్క సదుపాయాన్ని ఉపయోగించుకొని ఈ ప్యాకేజ్ ద్వారా ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఇదే కాకుండా ఐఆర్సిటిసి ద్వారా ఎయిర్లైన్ ప్యాకేజెస్ కూడా లాంచ్ చేయడం జరుగుతుందండి. ఈ ప్యాకేజెస్ ప్రస్తుతం ఉన్నవి లే, లడక్, గోవా మరియు ఇంటర్నేషనల్ ప్యాకేజెస్ కూడా ఉన్నాయి. వీటి వివరాల కోసం www.irctctourism.com వెబ్సైట్లో మీ యొక్క ఈ యొక్క ఏ ప్యాకేజెస్ అవైలబిలిటీ ఉన్నాయో వీటిలన్నిటిని వివరాల కోసం వెబ్సైట్ ని సందర్శించి తెలుసుకోవచ్చు. దీంట్లో టూరిజం కి సంబంధించిన సెగ్మెంట్ కూడా విజయవాడలో నుండే ఆపరేట్ చేయడం జరుగుతుంది. సో ఏదైతే ప్యాకేజెస్ లాంచ్ అవుతాయో అవి సికింద్రాబాద్ నుండి కానీ లేదంటే విజయవాడ నుండి కానీ ఒరిజినేట్ అయ్యే ప్యాకేజెస్ ఉంటాయి. సో ఫ్లైట్ ప్యాకేజెస్ అన్ని కూడా హైదరాబాద్ నుండి లాంచ్ అవుతాయి. భారత్ గౌరవ్ టూరిస్ట్ ట్రైన్స్ విజయవాడ నుండి కూడా లాంచ్ చేయడం జరుగుతుంది.